Hi friends, welcome to my channel Sowmya's diary. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అయితే చూపిస్తాను. cake recipe అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, బిగినర్స్ కూడా ఈజీగా చేయగలుగుతారు. సో ఫస్ట్ టైమే మనకి పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట ఈ cake recipe అనేది. సో చూస్తున్నారు కదా ఎంత స్పాంజీగా సాఫ్ట్గా ఉండిద్దో కేక్ అనేది. సో దీన్ని ఎలా చేసుకోవాలంటే, ఇంట్లో మనకి బాగా పండిపోయిన బనానాస్ ఉంటాయి కదా, అలాంటప్పుడు మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. సో మనకి బనానాస్ అనేవి మంచిగా పండి ఉండాలన్నమాట. ఇంకా బాగా పండిని ఉంటాయి కదా, అవి మనం అసలు తినలేము కూడా. అలాంటప్పుడు వాటితో చేస్తే ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటో అనేది వీడియోలో అయితే చూసేద్దాం పదండి. నేనైతే ఇక్కడ 2 మీడియం సైజ్ బనానాస్ అయితే ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే చాప్ చేసుకుని వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ కావాలంటే దీన్ని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫోక్తో ఇట్లా స్మాష్ చేసుకుంటున్నాను. మీరైతే మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలన్నమాట. మనకి బనానాస్ ఇంట్లో తినమన్నా కానీ తినలేము అసలు, మెయిన్ బాగా పండిపోతే బనానాస్ తినాలన్నా తినలేము కదా. సో అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా స్మాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. సో హెల్తీగా చేస్తున్నాను కాబట్టి బెల్లం పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పంచదార పొడి చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక 1/4 కప్పు ఆయిల్ కానీ బటర్ కానీ గీ కానీ మీకు ఇష్టమైనది ఏదైనా వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే మాత్రం కొంచెం స్మెల్ లేకుండా ఉంటాయి కదా, ఆయిల్ అనేది వేసుకోవాలి. నేనైతే ఆయిలే వేసుకున్నాను. ఈ మూడు చక్కగా మిక్స్ అయ్యేంత వరకు, అంటే ఆ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి మనం కొంచెం బ్యాటర్ అనేది కొంచెం మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి వెట్ ఇంగ్రీడియంట్స్ అనేది అయిపోయింది కదా, ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. దీనికి మనం ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకుని దాంట్లోకి ఒక 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు మైదా కూడా వేసుకోవచ్చు, లేదంటే సగం మైదా సగం గోధుమ పిండి కూడా వేసుకుని చేసుకోవచ్చు. దీంట్లోకి 1/4 కప్పు మిల్క్ పౌడర్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట. అలానే 1 టీ స్పూన్ వచ్చి 1 టేబుల్ స్పూన్ మనం cocoa powder, 1 teaspoon baking powder, 1/4 teaspoon baking soda వేసుకుని వీటిని చక్కగా జల్లించేసుకోవాలి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఈ రెండు కరెక్ట్గా వేసుకోండి, అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్స్పైర్ అయినవి మాత్రం అసలు వేయమాకండి, అప్పుడు మనకి కేక్ అనేది సరిగ్గా రాదు. అలానే ఎక్స్పైరీకి దగ్గరలో అంటే 1 మంత్లో ఎక్స్పైర్ అయిపోతుంది అన్నా కానీ వేసుకోమాకండి, సో యూజ్ ఉండదన్నమాట, కేక్ సరిగ్గా రాదు. ఇప్పుడు మనం వీటిని చక్కగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నప్పుడు మనకి పిండి అనేది కొంచెం గట్టి పడుతూ ఉండేది కదా. సో ఇలాంటి టైంలో ఇప్పుడు మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
వాటర్ వచ్చి కూడా మీరు కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోండి. బ్యాటర్ అనేది ఒకేసారి వాటర్ అనేది ఎక్కువ వేసేసుకుంటే మనకి బ్యాటర్ అనేది లూజ్ అయిపోయిద్ది.
బ్యాటర్ని మనము కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. 2-3 డైరెక్షన్లో అయితే కలుపమాకండి, కేక్ అనేది సరిగ్గా రాదు. ఒకే డైరెక్షన్లో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలన్నమాట.
సో నేను తీసుకున్న 1 కప్ గోధుమ పిండికి నాకైతే హాఫ్ కప్ వాటర్ అయితే పట్టినాయి అనమాట. సో చూస్తున్నారు కదా, మన బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని చెప్పి మరీ టైట్గా ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనకి బ్యాటర్ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు నేను దీంట్లోకి అయితే చాకో చిప్స్ అయితే వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు చాకో చిప్స్ అయితే వేసుకోవాలి. అంటే పిల్లలకి ఇష్టం ఏవైతే ఇష్టం ఉంటాయో అవి వేసుకోండి. కావాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీస్ కానీ మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. కానీ చాకో చిప్స్ వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు బ్యాటర్ పక్కన పెట్టేసుకుని ఒక కేక్ టిన్ తీసుకుని దీంట్లోకి మనం కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని మన ఈ కేక్ టిన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకుని చేసుకోవచ్చు, లేని వాళ్ళైతే ఇలా ఫాలో అవ్వండి. ఇలా చేస్తే ఏంటంటే మన కేక్ అనేది స్టిక్ అవ్వకుండా మనకి ఈజీగా వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు దీనిపైన కొంచెం గోధుమ పిండి అనేది ఇట్లా స్ప్రింకిల్ చేసుకుని సైడ్ ఆయిల్ ఎక్కడైతే రాసుకున్నామో అంతా పట్టించుకోవాలన్నమాట, ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఇలా చేసుకున్న తర్వాత మనకు కొంచెం పిండి అనేది మిగిలిద్ది కదా, ఆ పిండి అనేది తీసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి మనం కేక్ బ్యాటర్ అనేది వేసేసుకోవాలి. కేక్ అనేది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట. జనరల్గా మనం మైదాతో చేసుకుంటూ ఉంటాం, కానీ మైదా అనేది అంత హెల్దీ కాదు కాబట్టి పిల్లలు ఎప్పుడైనా కేక్స్ ఇలా అడిగినప్పుడు మీరు ఇలా చేసి పెట్టండి, బయట కొనియకుండా ఇలా హెల్దీగా చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అలానే హెల్దీగా కూడా ఉంటుంది కదా. కేక్ అంతా మనం గోధుమ పిండి వేసి బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, డౌటే ఉండలేదు. ఇక్కడ వచ్చేసి మనము బ్యాటరీ వేసేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకోండి, ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా కానీ పోతాయి. అలానే పైన కూడా మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట, ఇలా చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు పైన డెకరేషన్ కోసం ఇంకొన్ని చాకో చిప్స్ అయితే వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండిద్ది, చూడ్డానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతకన్నా ఎక్కువ బాగుండిద్ది అనమాట. సో ఇక్కడైతే నేను ఓవెన్లో చేస్తున్నాను కాబట్టి నేను ఆల్రెడీ ఓవెన్ని ప్రీహీట్ చేసుకున్నాను. 180 డిగ్రీస్లో 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను దీన్ని ఓవెన్లో అయితే పెట్టేసుకుంటాను. సో మీరు కావాలంటే నార్మల్గా స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకుని పెట్టుకుని మీరు ఒక 30 మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను కన్వెక్షన్ మోడ్లో 180 డిగ్రీస్లో ఒక 25 మినిట్స్కి కరెక్ట్గా మన కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇక్కడ నేను 48 మినిట్స్ అని పెట్టాను, కానీ 25 మినిట్స్కే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది.
సో ఈ కేక్ చేస్తామేమో కానీ ఈ లోపల మా చిన్న బాబు వచ్చేసి కేక్ కావాలని అయితే ఏడుస్తున్నాడు అనమాట. సో కేక్ అంటే చాలా ఇష్టము. సో బయట కేక్ కన్నా ఇంట్లో నేను చేసే కేక్ బాగా ఇష్టంగా తింటారనమాట. సో కేక్ పెట్టమని అయితే ఏడుస్తున్నాడు. ఇప్పుడే లోపల పెట్టాను, కొంచెం సేపు ఆగు అయిపోయిన తర్వాత పెడతానంటే లేదు ఇప్పుడే కావాలని అయితే ఏడుస్తున్నారనమాట. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? చేస్తే మాత్రం కమెంట్ చేసి చెప్పండి. సో ఈ లోపలైతే మన కేక్ అయితే రెడీ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, మనకి బనానా కేక్స్ కల్లా కొంచెం క్రాక్స్ వస్తాయి అన్నమాట. దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, కొంచెం అది కూల్ అయిన తర్వాత మనకి సెట్ అయిపోయింది. సో మనం కొంచెం చల్లారి పెట్టేసుకోవాలి కేక్ అనేది. వేడిగా ఉన్నప్పుడు మాత్రం తీమాకండి, సరిగ్గా రాదు. ఇక్కడ మా పిల్లలు అయితే ఆగట్లేదు, కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడైతే నేను డిమోల్డ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, మనకి కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చూడ్డానికి ఎంత బాగుందో, టెంప్టింగ్గా అనిపిస్తుంది అనమాట. చూస్తేనే నోట్లో వాటర్ వచ్చేస్తాయి అనమాట, అంత కలర్ఫుల్గా అంత టేస్టీగా ఉండిద్ది కేక్ అయితే. ఇప్పుడైతే నేను మీకు ఒకసారి కట్ చేసి అయితే చూపిస్తాను చూడండి. సో మన కేక్ అనేది చాలా స్పాంజీగా వచ్చింది, అలానే లోపల వరకు చక్కగా కుక్ అయిందనమాట. ఒకసారి మీరు చూసుకోండి, మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి ఒక టూత్ పిక్తో చూసుకోండి. ఒకవేళ మీకు ఏం అంటుకోకుండా నీట్గా వస్తే మాత్రం అప్పుడు ఆఫ్ చేసుకోండి. సో చాలామంది 40 మినిట్స్ అని చెప్తూ ఉంటారు, కానీ 40 మినిట్స్ ఏం పట్టదనమాట. 25 మినిట్స్ టు 30 మినిట్స్ అంతే, అంతకుమించి ఎక్కువ టైం కూడా పట్టదు కేక్ బేక్ అవటానికి. ఇలా నేనైతే కట్ చేసి ముందు మా చిన్న బాబుకి అయితే పెట్టేశాను అనమాట. సో ఇందాక నుంచి ఏడుస్తున్నాడు పెట్టమని. సో వాడికైతే బాగా నచ్చిందనమాట కేక్. అసలు అయితే అసలు మిగిలిన కూడా మిగలలేదు, నాకు కూడా ఒక చిన్న పీస్ మిగిలింది. సో చాలా టేస్టీగా వచ్చింది కేక్ అయితే. తర్వాత ఇంకా మా పిల్లలకి కూడా పెట్టేశాను, పక్కనున్న పాపను కూడా పిలిచి ముగ్గురికి అయితే కేక్ కట్ చేసి అయితే పెట్టాను. వాళ్ళకి కూడా బాగా నచ్చింది అన్నారు. ఏ కేక్ అని అడిగితే అడిగారు అనమాట. నేనైతే బనానాతో కేక్ చేశానని చెప్తే వావ్ చాలా టేస్టీగా ఉంది అని చెప్పి అయితే అన్నారనమాట. మా పెద్ద బాబుకి అయితే బాగా నచ్చింది. సో చాలా బాగుంది అని అయితే చెప్తున్నాడు అనమాట ఇక్కడ. సో పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టండి, బయట కేక్స్ కొనియకుండా. అడిగినప్పుడు ఇలా మనకి ఇంట్లో బనానాస్ ఉన్నప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. సో వాళ్ళ ఫీలింగ్స్ కూడా హర్ట్ చేయకుండా ఉంటాం కదా. సో వాళ్ళు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. సో మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి ఒక్క హెల్దీ వీడియోస్, పిల్లలకి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయండి, హెల్దీ రెసిపీస్, అలానే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా పెడతాను హెల్దీ వేలో ఉండేయే. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందామండి. బాయ్.